ఇటీవల కాలంలో పక్కింటి వాడికి ఆపద వచ్చి అలోమని ఏడుస్తున్నా పక్క నుంచి వెళ్ళిపోయేవాళ్లే కానీ ఆప్యాయంగా పలకరించి ఓదార్చేవాళ్లే కరువైపోతున్నారు. కానీ ప్రమాదంలో తన బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంతో ఉన్న తల్లిని ఓ మూగజీవి ఓదార్చి కన్నీళ్లు తుడిచింది. నీ బిడ్డ అల్లరిని నాలో చూసుకో అన్నట్టుగా చిత్ర విచిత్రంగా ప్రవర్తించింది. ఈ ఘటన స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. శివరాత్రి రోజున తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి వద్ద గోదావరిలో కొందరు యువకులు పుణ్యస్నానానికి వెళ్లారు. అయితే నీటి ప్రవాహంలో వారు గల్లంతయ్యారు. ఈ ఘటనలో తిరుమలశెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయి మృత్యువాత పడ్డారు. ఒకే గ్రామానికి చెందిన ఐదుగురు యువకులు మృతి చెందటంతో బాధిత కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి. ఈ ఐదుగురు యువకులకు వారి కుటుంబ సభ్యులు మార్చి 8న పెద్ద కార్యం నిర్వహించారు. ఈ సమయంలో అనిశెట్టి పవన్ ఇంటికి ఓ కొండ ముచ్చు వచ్చింది. పవన్ మృతితో పుట్టెడు దుఃఖంలో ఉన్న అతని తల్లి వద్దకు చేరుకుని ఆమెను ఓదార్చింది. ఏడవద్దంటూ కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేసింది. ఈ సీన్ చూసి అక్కడ ఉన్న బంధువులు ఆశ్చర్యపోయారు. మొబైల్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీంతో వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మనుషుల్లో కనుమరుగవుతున్న మానవత్వం జంతువుల్లో కనిపిస్తుందా అంటే అవుననే అనిపిస్తోంది.
ఏడకు.
ఏడను ఏడనే.
చూసావా? ఏడను.
ఏడనే ఏడను.
ఏడద్ద ఏడనంటుంది, ఏడద్దంటుంది.
ఏడకో ఏడకో ఏడక రజని, ఏడకమ్మా, ఏడకాయ బాబు.
ఇగో ఉప్మా ఉంది ఇందులో.
కొన్ని.
ఏ ఏడుతులే, ఏడుతులే, కూర్చో.